Hi everyone, today video వచ్చేసి సిక్స్త్ క్లాస్ సైన్స్ సైన్స్లో ఫస్ట్ లెసన్ మన ఆహారం. మన ఆహారంలో మ్యాక్సిమం important bits అన్ని ఈ వీడియోలో కవర్ చేశానండి. TET dsc వాళ్ళకు ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోలోకి వెళ్తే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి చికోరీ ఏ వ్యవస్థకు మేలు చేస్తుంది? ఏ శ్వాస వ్యవస్థ, జీ బి జీర్ణ వ్యవస్థ, సమన్వయ వ్యవస్థ, డి జీర్ణ వ్యవస్థ మరియు రక్త ప్రసరణ వ్యవస్థ. చికోరీ అనేది జీర్ణ వ్యవస్థకు మరియు రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. ఆన్సర్ వచ్చేసి డి. నెక్స్ట్ క్వశ్చన్, అరటిపండులో ఉండే మూలకం ఏది? Calcium, zinc, potassium, sodium. Answer potassium. ఆహార పదార్థాల నిల్వలో వాడే రంగులు, రసాయనాల వల్ల వచ్చే వ్యాధి ఏది? A typhoid, B allergy, C ఊబకాయం, డి క్యాన్సర్. ఆహార పదార్థాలలో నిల్వ చే నిల్వ ఆహార పదార్థాలు నిల్వ చేయడానికి అందులో రంగులు, రసాయనాలు వాడుతుంటారండి. ప్యాకెట్స్ ప్యాకెట్కి సంబంధించినవి. ఇవి తినడం వల్ల ఎక్కువగా ఈ మధ్య క్యాన్సర్ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కూరగాయలతో వివిధ రకాల ఆకారాలు, డిజైన్లు చేయడం అనేది vegetable designing, vegetable carving, vegetable creating, పైవన్నీ. డి వచ్చేసి పైవన్నీ. కానీ ఆన్సర్ ఏది? Vegetable carving. కూరగాయలతో వివిధ రకాల ఆకారాలు, డిజైన్లు చేయడాన్ని ఏమంటారు అంటే వెజిటబుల్ కార్వింగ్. ఆన్సర్ వచ్చేసి బి. పండ్లను నిల్వ చేయుటకు ఉపయోగించే పదార్థాలు ఏవి? చక్కెర పాకం, బి తేనె, ఉప్పు, డి వచ్చేసి ఏ మరియు B. Answer A and B D. పండ్లను నిల్వ చేయడానికి చక్కెర పాకం మరియు తేనె రెండు ఉపయోగిస్తారు. ఇవి అధికంగా గల ఆహార పదార్థాలు తినడం వలన క్యాన్సర్కు గురయ్యే ప్రమాదం తగ్గుతుంది. ఏవి? కెరోటినాయిడ్లు, లైకనోపినాలు, యాంటీ కెరోటినాయిడ్లు, డి ఏది కాదు. కెరోటినాయిడ్లు అధికంగా గల ఆహార పదార్థాలు తిన్నట్లయితే క్యాన్సర్కు గురయ్యే ప్రమాదము తగ్గుతుంది. So answer A. Next, బీట్రూట్లో ఏ రకపు ఆహార పదార్థాలు అధికంగా లభిస్తాయి? మాంసకృత్తులు, పిండి పదార్థాలు, విటమిన్లు, ఏది కాదు. బీట్రూట్లో ఏ రకపు ఆహార పదార్థాలు అధికంగా ఉంటాయి అంటే ఆన్సర్ బి పిండి పదార్థాలు అధికంగా ఉంటాయి. బఠానీలో బఠానీలో అధికంగా లభించే ఆహార పదార్థాలు ఏవి? విటమిన్స్, నూనెలు, పిండి పదార్థాలు, మాంసకృతులు. బఠానీలో మాంసకృతులు అధికంగా లభిస్తాయి కాబట్టి డి. ఉల్లిపాయలోని ఏ పదార్థాలు మనల్ని రోగాల బారి నుండి కాపాడతాయి? ప్రోటీ ప్రోటీన్సా, ప్రతిజనకాల, విటమిన్సా, యాంటీ ఆక్సిడెంట్ల? అంటే యాంటీ ఆక్సిడెంట్లు మనల్ని రోగాల బారి నుంచి కాపాడతాయి, ఉల్లిపాయలోని ఉంటాయి కాబట్టి ఇవి. రక్తాన్ని శుద్ధి చేసే కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు ఏ కూరగాయలలో ఉంటాయి? ఏ బంగాళాదుంప, బి బీట్రూట్, సి చిలకడ దుంప, డి వచ్చేసి క్యారెట్. ఆన్సర్ వచ్చేసి చిలగడ దుంప. ఈ చిలగడ దుంప తినడం వలన రక్తాన్ని శుద్ధి చేస్తుంది. దీంట్లో ఏం ఏముంటాయి అంటే కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ ఖరీదైనవి, అందుకు కారణం కానిది ఏది? అంటే ఈ నాలుగు ఆప్షన్లో మూడు దానికి కారణము, ఒకటి మాత్రమే కారణం కానిది ఉంది, అంటే సరికానిది. ఇవి కొన్ని ప్రాంతాలలో మాత్రమే పెరుగుతాయి. అవును, డ్రై ఫ్రూట్స్కి సంబంధించినవి కొన్ని ప్రాంతాలలో మాత్రమే పెరుగుతాయి. రవాణా ఖర్చు ఎక్కువ, పోషకాలు అధికంగా ఉంటాయి, ఎక్కువ పరిమాణంలో లభించవు. ఆన్సర్ వచ్చేసి సి. పోషకాలు అధికంగా ఉంటాయి అంటే ఉంటాయి, ఉన్నంత మాత్రాన ఖరీదైనవి అని కాదు, కానీ దానికి ఏం కారణం ఏంది అంటే మూడు ఈ మూడు రైట్ అయినవి, అదొకటే రాంగ్. కొన్ని ప్రాంతాలలో మాత్రమే పెరుగుతాయి కాబట్టి రవాణా ఖర్చు ఎక్కువ, ఎక్కువ పరిమాణంలో అవి లభించకపోవడం వల్ల డ్రై ఫ్రూట్స్ ఖరీదైనవిగా ఉంటాయి. So answer C. తెలంగాణలో ఎక్కువగా ఏ పంటను పండిస్తారు? గోధుమ, జొన్న, వరి, మినుములు. ఆన్సర్ వచ్చేసి సి, వరి. ఏ రాష్ట్రంలో అన్నం బదులు చపాతీలు, రొట్టెలు ప్రధాన ఆహారంగా ఉపయోగిస్తారు? మధ్యప్రదేశ్, తెలంగాణ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్. రాజస్థాన్లో అన్నానికి బదులు చపాతీలు, రొట్టెలు ప్రధాన ఆహారంగా ఉపయోగిస్తారు. పొగబెట్టే విధానంను ఇలా కూడా పిలుస్తారు: కాల్చడం, ఎండబెట్టడం, తంపట వేయడం, పైవన్నీ. పొగబెట్టే విధానాన్ని తంపట వేయడం అని కూడా అంటారు. So answer C. సాలాటా అనే అనేది క్రింది ఏ భాష పదము? సాలాటా అనేది గ్రీకా, ఇంగ్లీషా, లాటినా, ఫ్రెంచా అని అడిగినప్పుడు సాలాటా అనేది లాటిన్ భాష పదము.
సాలాడ్ అనేది క్రింది ఏ భాష పదము? లాటిన్, గ్రీకు, ఫ్రెంచ్, ఇంగ్లీష్. అంటే సాలాడ్ అనే ఇంగ్లీష్ పదము సాలాటా అనే లాటిన్ భాష పదము నుంచి వచ్చింది. ఒకటి ఇది ఒకటే మ్యాటర్ నుంచి అనేక క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయొచ్చు ఇక్కడ. సాలాట అనగా అర్థం ఏంటి? సాలాట అంటే కారం, పులుపు, చేదు, ఉప్పు. సాలాట అంటే అర్థం వచ్చేసి ఉప్పు. డి ఆన్సర్. గుడ్లు పెట్టి పాలిచ్చే జీవిని గుర్తించండి. Echidna, duck duck duckbill platypus, A and B, ant eater. Answer వచ్చి ఎకిడ్నా, డక్బిల్ ప్లాటిపస్ అనేటివి రెండు కూడా క్షీరదాలు. ఇవి గుడ్లు పెట్టడంతో పాటు ఆ పుట్టిన పిల్లలకి పాలు ఇస్తాయి. So answer C. ఖాళీ కడుపుతో అరటిపండు తినడం వలన ఏమవుతుంది? ఒకవేళ ఖాళీ కడుపుతో తింటే ఏమవుతుందంటే రక్త ప్రసరణ తగ్గుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది, రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతుంది, రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది. ఆన్సర్ వచ్చేసి డి, రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది. అందుకనే ఖాళీ కడుపుతో అరటిపండు తినకూడదు. మరి దేంతో తినాలి అంటే మాంసకృత్తులు ఉన్న ఆహారంతో తినాలి. క్యారెట్ దేని రూపాంతరము? వేరు రూపాంతరము, కాండం యొక్క రూపాంతరము, ఆకు రూపాంతరము, కాయ రూపాంతరము. క్యారెట్ అనేది వేరు రూపాంతరము. ఆన్సర్ వచ్చేసి ఏ. ఇదండి మన ఆహారంకి సంబంధించిన important bits.